మీరు నేను బాగా చేసింటే నాకు ఓటేమంటారు, అదే సాక్ష్యం. ఆయన చేసింటే ఓటేస్తారు, లేకుంటే అంతే కదా. ఒకప్పుడు చంద్రబాబు అన్నాడే కదా, పైడిపల్లి డ్యాంక్ అంటే ఒక లైన్ వేసినావే రిపేర్ వచ్చి ఎట్లా అన్నాడు. రెండు వేసి చూపించన్నాడు వైఎస్ రాజశేఖర రెడ్డి గారు. వైఎస్ రాజశేఖర రెడ్డి గారు చేసిన సంక్షేమ పథకాల మీద జగన్ ఒకసారి తెలిసో తెలియక ఓటేయక ఓడేసినారు, రెండోసారి ఏమో ఓట్లు వేయించుకున్నాడు కదా. ఏమంటే అది ట్యాపింగ్ అంటారు, ఇంకోటి అంటారు, ఇంకోటి అంటారు. వేచి చూస్తాంలే, 40 రోజులు ఎన్నాళ్ళు వస్తుంది. ఆ మహానుభావుడు మంచి చేసింటే వేస్తారు, చేయకుంటే ఓడేస్తారు, అంతే కదా, ఇంటికి పోతారు. దానికి ఏముంది, అందరి చేతల్లో ఉండదు కదా హస్తం. ఆ హస్తాన్ని ఎక్కడ వేస్తారు ఆ ఓటు.
ఆ ఫలితాల విషయం పక్కన పెడితే
ఫలితాల విషయం అంటే లాల్ బహదూర్ శాస్త్రి మంత్రిగా ఉన్నప్పటికే పోయింది ధర్మం, ఎప్పుడో అడగారిపోయింది. లేదు ఇప్పుడు ఎందుకు చేస్తారంటే ఏందో 10 రూపాయలు జవేలు వేసుకోవాలా, 20 రూపాయలు ఖర్చు పెట్టాలి ప్రజలకు.
ఇప్పుడు ఈ సంక్షేమ పథకాలు ఇవ్వడం కరెక్ట్ అంటారా లేదంటే?
లాలు అదే ఆయన చెప్తున్నాడు, నాది కరెక్ట్ అయితే నాకు ఓటు ఏంటి అంటున్నాడు. ఏం ఆయన ఏం మనల్ని ధిక్కారించలేదే, నేను బాగా చేసింటే ఓటేయండి, నేను చేయకుంటే వద్దు అంటున్నాడు కదా ఆయన. మరి జగన్మోహన్ రెడ్డి గారు ఒకరే కదా, ఎట్లా
మరి ఇప్పుడు బాగా చేశారంటారా లేదంటారా? ఇప్పుడు బాగా చేశారంటారా లేదంటారా? మరి ఇప్పుడు ఈ 5 సంవత్సరాలు
ఇప్పుడు నేను ఒక్కని చేసినారంటే సమాజం ఉంది కదా, ప్రతి వాని తలకాయ నా తిన్న ఆలోచన చేయదు కదా.
అంటే మీ ఒపీనియన్, నేను అడుగుతుంది మీ ఒపీనియన్.
నా ఒపీనియన్ అయితే నచ్చింది జగన్ రెడ్డి పాలన. ఓకే,
మరి నెక్స్ట్ అయితే ఎవరు సీఎం అవ్వాలనుకుంటున్నారు? నెక్స్ట్ ఏ ప్రభుత్వం వస్తే బాగుంటుంది అనుకుంటున్నారు?
అదే అదే వేచి చూడాల. నేను 2-3 సార్లు అదేదో రాజపూలు వేసిన జగన్ రెడ్డికే ఓకే అయింది, నా ఆత్మ చెప్తుంది. ఇతరులు ఏం మాటన్నా ఇప్పుడు అనువుగాని చోట అధికులు మనం రాదు, కొండ అద్దం అందు కొంచెమై ఉండదా అని గొప్పలు చెప్పుకుంటే ఈడే కొడతారు నన్ను.
ఆ.
ఇప్పుడు ఆడెత్త కొట్టు మురాయింతలో ఏంటి కొట్టాడుకుంది.
సరే, ఎవరి అభిప్రాయం వాళ్ళది, మీ అభిప్రాయం మీది అంతకని.
నేను ఒక దైవికంగా ఎప్పుడూ ఒక భుజాన ధర్మాన్ని పెట్టుకుంటా, ఒక భుజాన దైవాన్ని పెట్టుకుంటా. నా ఆత్మ ఏం చెప్తుంది, వైఎస్ జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రి అనిపిస్తుంది నా ఆత్మ. ఇతరులతో ఏం పని నాకు.
ఉన్న ప్రభుత్వానికి ఏం అభివృద్ధి గమనించామంటారు? ఏం అభివృద్ధి జరిగిందంటారు?
గత ప్రభుత్వంలో టీడీపీ ఓన్లీ నీరు చెట్టు కింద డబ్బులు దోచుకోవడం తప్ప చేసిందంటూ ఏం లేదు. రైతులకు రుణమాఫీ అని చెప్పి డబ్బులు కూడా వేయాల్సింది కూడా ఎగ్గొట్టారు. వాళ్ళు చేసిందంటూ ఏం లేదు. తర్వాత ఎలక్షన్ వచ్చే ముందరగా వీళ్ళకు పెన్షను అవన్నీ అప్పుడప్పుడు పెంచినారు లాస్ట్ 3 మంత్స్లో. అంతకుముందు ఏం లేదు, వాళ్ళు చేసిందంటూ ఏం లేదు. ఓన్లీ నీరు చెట్టు అని దోచుకోవడం తప్ప వాళ్ళు చేసింది ఏం లేదండి.
అది ఇప్పుడు మరి చంద్రబాబు నాయుడు, బీజేపీ, పవన్ కళ్యాణ్ ముగ్గురు కలిసేసి వస్తున్నారు. ఈసారి మేము సంక్షేమ పథకాలు అన్ని ఇస్తామని కూడా చెప్తున్నారు కదా.
వాళ్ళు ఎంతమంది కలిసి వచ్చినా వాళ్ళు చేసేది అనేది ఏం లేదు. మేము అన్ని పథకాలు ఆల్రెడీ ఇచ్చినాము. అమ్మఒడి కానీ, స్కూల్స్ డెవలప్మెంట్, నాడు నేడు కింద స్కూల్స్ డెవలప్ కానీ, హాస్పిటల్స్ కానీ, రైతులకు చేయాల్సిన మొత్తం డెవలప్మెంట్ అంతా ఆల్రెడీ అయిపోయింది.
ఇంకా 45 సంవత్సరాలు ఉండే ప్రతి మహిళకు
కానీ ఈ డెవలప్మెంట్ ఏమీ సరిగ్గా జరగలేదు అనేది కూడా రాష్ట్ర ప్రజలు చెప్తా ఉన్నారు కదా కొంతమంది వరకు. వాళ్ళ డెవలప్మెంట్ గురించి ఏమంటారు?
డెవలప్మెంట్ జరగలేదని ప్రజలు ఏం చెప్పట్లేదండి. టీడీపీ వాళ్ళు చెప్పిందే తప్ప డెవలప్మెంట్ జరగలేదని ప్రజలు ఎక్కడ చెప్పట్లేదు. ఇప్పుడు చూస్తున్నారు కదా కళ్ళ ముందర ఏం డెవలప్మెంట్ జరిగినది కానీ మొత్తం అంతా.
మరి అయితే ఇప్పుడు నెక్స్ట్ ఎవరు వస్తే బాగుండిద్ది అనుకుంటున్నారు? నెక్స్ట్ 2020 ఎన్ని సీట్లతో వస్తే బాగుండిద్ది అనుకుంటున్నారు?
జగన్మోహన్ రెడ్డి వస్తేనే బాగుంటుంది. 155 సీట్లు వస్తాయండి.
మరి ఇప్పుడు మన లోకల్ నియోజకవర్గంలో ఏంటి పరిస్థితి ఇక్కడ?
ఇది
ఆయన రెస్పాన్స్, ఎమ్మెల్యే గారి రెస్పాన్స్ కానీ ఎట్లా ఉండిద్ది అంటారు ఇక్కడ?
ఇంకా లోకల్లో బాగుంటుందండి ఎప్పుడైనా. ఇప్పుడు లాస్ట్ టైం నుంచి ఒక 40 ఇయర్స్ నుంచి చూసుకుంటూ వచ్చే మెజారిటీ పెరుగుతూనే వచ్చింది కానీ ఎప్పుడు తగ్గలేదు. ఇక్కడ అపోజిషన్ అంటూ కూడా ఏం లేదు. ఆయన అసలు పెద్ద చెప్పదగ్గ లీడర్ కూడా కాదండి. 2011లో బై ఎలక్షన్ జరిగినప్పుడు ఓన్లీ 11,000 మాత్రమే ఆయనకు ఓట్స్ వచ్చినాయి.
ఇప్పుడు వాలంటీర్ వ్యవస్థ కానీ స్వచ్ఛాలయ వ్యవస్థ కానీ వాళ్ళ పనితీరు కానీ వాళ్ళ ఇది కానీ ఎట్లా ఉంది అంటారు?
వాలంటరీ వ్యవస్థ బాగుందండి. అందుకే కదా మేము చెప్పాల్సిన పని లేకుండా చంద్రబాబు నాయుడు ఆయనే 10,000 చేస్తా అని అబద్ధ హామీలు ఇస్తున్నాడు. వాళ్ళది బాగుందని చెప్పే కదా చేస్తా అని చెప్తున్నాడు. అవన్నీ నమ్మే స్థితిలో వాలంటీర్ లేరు.
మరి ఇప్పుడు చంద్రబాబు నాయుడు కూడా ఇప్పుడు సూపర్ 6 పథకాలతో వస్తున్నారు కదా, మరి ఇట్లా ముగ్గురు కలిసే వస్తున్నారు, ఈసారి మేమే గెలుస్తామని కూడా చెప్తా ఉన్నారు.
2014లో కూడా ముగ్గురు కలిసి వచ్చినారు, కొన్ని రోజులు కలిసి ఉన్నారు. మళ్ళీ వాళ్ళు ఏం జరిగిందో చూసినాం కదండి. 19లో ఏమైంది వాళ్ళ పరిస్థితి అంతే. ఇప్పుడు కూడా వాళ్ళదేం ఉండదు, సేమ్ మళ్ళీ జగన్ రెడ్డి ఫుల్ మెజార్టీతో వస్తాడు.
డెవలప్మెంట్ అనేది 2005 2006లో రాజశేఖర రెడ్డి జగన్ ఇద్దరు కలిసి కట్టినారు రూములు.
ఊర్లో సమస్య.
అడిగి రూమ్ కాడ చూడిపోండి మీరు, అభివృద్ధి ఎట్లుంది అర్థమవుతుంది.
అదే అసలు అప్పుడు ఏమేం జరిగిందంట బాబు మీకు?
ఈ గుణాలు తీయకుండా మిద్దెలు కట్టినారు.
అంటే
ఇప్పుడు మా తోటల కాడ 2 రోడ్లు వేసారు. రోడ్లకి ఇప్పటికీ మన్ను తోలే,
ఇప్పుడు ఈ ప్రభుత్వం బాగానే ఉందంట బాబు పనితీరు కానీ?
ఏం బాగలేదు, పనితీరు మాత్రం బ్యాడ్.
మరి ఇప్పుడు ఏ ప్రభుత్వం వస్తే బాగుండిద్ది అనుకుంటున్నావు బాబు మరి నెక్స్ట్?
ప్రజలకు మేలు చేసే ప్రభుత్వం ఏది వచ్చినా మరి మన టీడీపీ అని కాదు, ఇది కాదు, ఇంకోటి కాదు, ఇంకోటి కాదు, ప్రజలకు మేలు చేసేవాడు ఎవడు వచ్చినా ఒకటే.
అదే నన్ను మరి నేను మంచి చేస్తుంటేనే నాకు ఓటేయండి అని కూడా చెప్తున్నారు కదా, మంచి చేశారు కదా.
మామూలుగా దొంగోడు దొంగతనం చేస్తాడు, అరే నువ్వు దొంగతనం చేసా అంటే వాడు ఒప్పుకుంటాడా? పోలీసు వాళ్ళని చేతులు వేసి కొడితే వాడు ఏం చేసినది, వాని వెనకాల ఎవరున్నారు, వాని వెనకాల బ్యాడ్ న్యూస్ ఏముండదని బయటపడుతుంది. ప్రతి ఒక్కడు దొంగతనం చేసినాడు నేను చేసినా అని ఎప్పుడు ఎవడు ఒప్పుకోడు.
సరే, ఈ ప్రభుత్వం మరి ఇట్లాగే ఉంటే బెటర్ అంటావా, చేంజ్ అయితే బెటర్ అంటారా?
ప్రజలకు సేవ చేసేవాడు ఎవరు వచ్చినా మేలే, ప్రజలకు బాగా జరగాల, అది ఇంపార్టెంట్.
ఇది సీఎం కాన్స్టిట్యున్సీ కదా, దీన్ని బాగా డెవలప్మెంట్ అయింది అని చెప్పేసి బయట.
కాలే ఇప్పుడు మీకు చూపిస్తా, మీరు పాయింట్ మీకే చూపిస్తా. మేము ప్రజలము అట్టా ఇట్లా ఉంటాం.
ఇక్కడ ఉన్న సమస్యలు ఏమేమంటే ఏం చెప్తారు?
ఏం చెప్తావు, అన్నీ అట్లే ఉన్నాయి మా మూలమన్నీ అవన్నీ.
చెప్పండి.
ఒక్కొక్కటిగా చెప్పండి.
అంటే ఈ ప్రభుత్వం నుంచి అందిన సంక్షేమ పథకాలు కానీ ఏమైనా?
సంక్షేమ పథకాలేమో నాకు లేవు, కానీ వచ్చే వాళ్ళకి వస్తాడేమో, రాని వాళ్ళకి తిట్టుకుంటారు, వచ్చే వాళ్ళు కేకలేస్తారు. ఇప్పుడు రోడ్లు ప్రజలకు రోడ్లు వేసినారు పల్లెలకు, ఏ రోడ్డు కూడా దానికి మన్ను కూడా రోడ్లే. కానీ పొలం పడి చూపిస్తాయి ఇన్ని వీడికి అంత పలరాంగా ఉండేది. రెండు రోడ్లు ఉన్నాయి ఇన్నే, రెండు రోడ్లు ఆడనే ఒకటి ఇటు ఆడ బించెల కాడ ఒకటి ఉంది. మీకు చెప్పితే బాగుండదు.
సరే చెప్పండి బాబు, పర్లేదు.
మాటలు వేసి మీరు చూస్తే మీరు అభివృద్ధి అయిందే లేదని మీరు చూస్తే మీకు అర్థమవుతుంది, మీరు చెప్తే అర్థం కాదు కదా.
అదేలే అదేలే అదే.
ప్రజలు వారు ఎంతమంది ఎన్ని రకాలుగా మాట్లాడే వాళ్ళు ఉంటారు, కాదనలే. మనం
మరి ఇప్పుడు చంద్రబాబు నాయుడు, పవన్ కళ్యాణ్, బీజేపీ ముగ్గురు కలిసేసి వస్తున్నారు కదా, దీన్ని మరి మీరు ఏకోపిస్తారు?
కల్చర్ వస్తుందంటే వాడు ముగ్గురిని పెట్టుకున్నా ఇబ్బంది పడతాడని మాది.
ఏ రకంగా ఇబ్బంది పడుతుంది?
ఏ రకంగా?
ఏ రకంగా అంటే ఇప్పుడు తెలుగుదేశం వాళ్ళు క్యాండిడేట్ ఉంటారు, వాళ్ళకి టికెట్ ఇయ్యలే. బీజేపీ వాళ్ళకు ఎవడు ఓటెత్తాడు? అది
అది కేంద్ర సహాయం మాకు ఉంది అని చెప్పేసి.
ఇంతకుముందు 5 ఏళ్ళప్పుడు కేంద్ర సాయం చేసిందా? పోలవరానికి లెక్కింపట్టి ఇచ్చినాడు వాడు, ఇయ్యలేదు కదా. ఇప్పుడు మళ్ళీ పొత్తు పెట్టుకోవడం బుద్ధి తక్కువ
మరి ఇప్పుడు వాళ్ళు కూడా సంక్షేమ పథకాలు సూపర్ 6 అని చెప్పేసి.
అంటారు, అది మామూలే. దొంగలు దొంగలు కొట్టాలి ఊళ్ళు పంచుకున్నాను.
సరే బాబు, అయితే మరి ఫైనల్ గా మరి నెక్స్ట్ ఏ ప్రభుత్వం వస్తే మనకు అభివృద్ధి జరిగిందని అనుకుంటున్నారు?
ప్రజలకు అనుకూలంగా ఉండే ప్రభుత్వం ఏ ప్రభుత్వం వచ్చినా సరే, మనం తెలుగుదేశం అనిలే, వైఎస్ఆర్సీపీ అనిలే, ప్రజలకు మేలు జరగాల.
Okay okay.
ఇప్పుడు రోడ్లు వేసి మూడేళ్ళ దాన్ని మూడేళ్ళ కూడా మన్ను తోలేడు.
Please subscribe dot news.